జై నిజ గురుభ్యో నమః. మనం శ్రీమత్ పరశురామ నరసింహదాసకృత శివరామ దీక్షిత చూర్ణిక భావార్థ ప్రకాశికలో నేటి నుండి యోగ భేదములు మూడవ చూర్ణికలో ఇది రెండవది. మనకు పెద్దలు మంత్రయోగము, లయయోగము, హఠయోగము, రాజయోగము అని చతుర్విధ యోగాలు ప్రతిపాదించి ఉన్నారు. దీనికి శ్లోకం మంత్రయోగో లయచ్చైవ రాజయోగో హరస్థల యోగ చతుర్విధ ప్రాప్తో యోగిభిస్త్వా ధర్మిభి అని. అంటే అపరోక్ష జ్ఞానము కలిగినటువంటి యోగుల చేత మంత్రయోగము, లయయోగము, రాజయోగము, హఠయోగము అని నాలుగు విధములుగా చెప్పబడి ఉన్నాయి ఇవి. ఇంకా మంత్రలయవారంభక ఘట సంజ్ఞా పరిచయో హఠస్వాత్ సమనిష్పత్తి స్మృత ఏవ మహారాజ యోగస్తు అని. అంటే ఏంటి? మంత్రలయ వారంభక ఘట సంజ్ఞా పరిచయో హఠస్యాత్. ఇక్కడ మంత్రలయ రెండు యోగములు కూడా ఆరంభక ఘటము అనేటువంటి నామం కలిగినటువంటివి, హఠము అనేది పరిచయం అయ్యేటువంటిది. వీటన్నిటిలో కూడా గొప్పది రాజయోగం. ఇది సమనిష్పత్తి అని చెప్పబడి ఉన్నది. వీటిలో మొట్టమొదటిది మనం మంత్రయోగాన్ని గూర్చి అంటే ఏంటంటే, ఏకాక్షరం ద్వ్యక్షరం వా షడక్షరమాధాని వా అష్టాక్షరం వామోక్షాయ మంత్రయోగి సదా జపేత్ అనేది దీనికి శ్లోకం. అంటే ఏంటంటే మాతృకలతో కూడినట్టి ఏకాక్షరి, అలానే ద్వ్యక్షరి, ఈ పంచాక్షరి లేక షడాక్షరి, అష్టాక్షరి మంత్రాల్ని పన్నెండు సంవత్సరములు జపించి అణిమాది సిద్ధులతో కూడినటువంటి జ్ఞానాన్ని పొంది మోక్షార్హుడు కావాలని కావాలి అలా మోక్షాన్ని పొందాలి అని చెప్పబడి ఉంటుంది. ఇక్కడ ఈ ద్వ్యక్షరి అనేదే అజప మంత్రం. ఇక్కడ అణిమాది సిద్ధులతో కూడిన జ్ఞానము పొంది అన్నారు కదా, అసలు ఏంటి అణిమా జస్ట సిద్ధులు అంటే? అణిమము అంటే పరమాణువు కంటే సూక్ష్మం కావటం.
ఉదాహరణ ఏంటంటే సూక్ష్మములైనటువంటి కీటకాదుల యందు జీవరూపమున ఉన్న పరదేవత ఆత్మ భిన్నముగా చూడగల యోగ చక్షువును కలిగి ఉండటమే అనిమం. ఇక రెండవది మహిమం, అంటే మహత్తు కంటే గొప్పగా ఉండటం. బ్రహ్మాండ పిండాండములన్నీ కూడా ఈ ఆత్మాభిన్న పరదేవత వ్యాప్తిని చూడగలిగేటువంటి చక్షువు కలిగి ఉండటం, ఇది మహిమ. ఇక మూడవది గరిమ, అంటే భారము కంటే అధిక భారం కలిగి ఉండటం. ఇక లఘిమ అంటే దూది కణము కన్నా కూడా తేలికగా ఉండటం. ఇక ఐదవది ప్రాప్తి. ఇక్కడ ఏంటంటే సూర్య చంద్రాదులను సైతం అనాయాసముగా తాకునట్టి శక్తి కలగటం. ఇక్కడ ఏ లోకాన్నైనా స్వర్గలోకాన్ని కూడా చూడగలిగేటువంటి దృష్టి కలిగి ఉండటం. తరువాతది ప్రా ప్రాకామ్యం, అంటే తను ఏదైతే తలుస్తాడో ఆ విధంగా కావటం. తన ఇచ్చ వచ్చినటువంటి వస్తువులను ప్రకాశవంతంగా చేయగలగటమే ప్రాకామ్యం. ఇక ఈసత్వం, అనేక మహిమలు కలిగినటువంటి వాడు కావటం. సూర్యచంద్ర మహేంద్ర మొదలగు దేవతలను ప్రకృతిని కూడా మార్చగలిగేటువంటి ఆ ఈశత్వం అది. ఇక వశిత్వం, ఈ చరాచర ప్రపంచమంతా కూడా తన ఆజ్ఞకు లోబడి ఉండగలగటం, లోకపాలకాదులను తన వశంలో ఉంచుకొనటం, ఇవి అనిమాష్ట సిద్ధులు. ఈ మంత్రయోగానికే భక్తి యోగము అని కూడా అంటారు దీన్ని. ఏకాక్షరం ఏంటి? ప్రణవమే ఏకాక్షరం, అదే బ్రహ్మము అని శృతులు ఘోషిస్తూ ఉన్నాయి. ద్వ్యక్షరి అంటే మనం అనుకున్నాం అజప మంత్రము అని. అజపం అంటే జపం చేయకుండానే మనం నిత్యం కూడా ఇరవై ఒక్క వెయ్యి ఆరు వందల జపముగుతూ ఉన్నది కాబట్టి దానిని అజపము అంటారు. ఈ అజప మంత్ర మధ్యంపై ప్రణవమే పలుకుతూ ఉంటుంది. ఎట్లంటే సోహం సకారో పరిస్వరంబు, హకారో పరిబిందువు. దానికి బిందువు కూడినట్లయితే ప్రణవమే పలుకుతూ ఉంటుంది. సకార రూపుడైన జీవుడు హకార రూపుడైనటువంటి పరమేశ్వరుని కలిసి ధ్యానించిన హకారమే అవుతుంది. అంటే బ్రహ్మైక్యము అన్నమాట అది. నారాయణ మంత్రం అష్టాక్షరి అలానే పరబ్రహ్మానికి స్వరూప లక్షణమని తటస్థ లక్షణమని రెండు విధాలు ఉన్నాయి. స్వరూప లక్షణం అంటే సత్తు చిత్తు ఆనందమును విడిచి బ్రహ్మము ఉండదు, అది ఏ జ్ఞానోపదేశమునందు బ్రహ్మనిష్ట. తట ఇక తటస్థ లక్షణం అంటే ఒక సచ్చిదానంద బ్రహ్మమే సృష్టి స్థితి లయములకై త్రిగుణములతో కూడి బ్రహ్మ విష్ణు ఈశ్వర రూపాలే ధరిస్తుంది కాబట్టి పరబ్రహ్మావతారమే త్రిమూర్తులని తెలిసి ఉపాసించుట భక్తి యోగం. అందుకే దాన్ని మంత్రయోగము అని అన్నది. ఇంకా కూడా ఏ భూమిపై మానవుడు పరుండుచున్నాడో ఆ భూమి యొక్క ఆశయము చేతనే లేస్తూ ఉన్నాడు. ఆ విధంగా నామమునందు నామాన్ని, రూపమునందు రూపాన్ని లయము చేయునట్టి ధ్యానం ఏదైతే ఉన్నదో అది మంత్రయోగము అంటారు. ఈ మంత్రయోగము వలన బ్రహ్మమునందు రూపనామ క్రియలు లయమవుతూ ఉన్నాయి. కావున స్థూల లయక్రియ మంత్రయోగము అని చెప్తారు దీన్ని. ఇట్లు అంతఃకరణంలో ధ్యానించటం, మననం చేయటం వల్ల ఏం సిద్ధిస్తుంది అంటే జీవన్ముక్తి కలుగుతుంది. ఇక రెండవది లయయోగం. లయయోగం అంటే దీనికి శ్లోకం ఏష చిత్తం నిజం ధ్యాయేత్ మనసా మరుతా సహా లీనం భవతి నాదేనా లయమోగీ సా ఏవహి అని. సయేవహి అంటే సర్వకాల సర్వావస్థల ఎందు కూడా చిత్తాన్ని పరమాత్మ ఎందుంచి ధ్యానించుచున్నాడో, ఆ నాదముతో లయించుచున్నదో వాడే లయయోగి. లయయోగం అనేక భేదములుగా ఉంటుంది. దానిలో మొదటిది సిద్ధాసనంలో కూర్చుండి ముక్కు చివర దృష్టి నిలిపి రెండు చూపుడు వ్రేళ్లతో రెండు చెవులు కర్ణములు మూసినట్లయితే మహాధ్వని వినపడుతుంది. ఆ ధ్వనిలో పది నాదాలు వినిపిస్తాయి. గజ్జ, మువ్వ, గంట, శంఖ, వీణ, తాళము, వేణు, భేరి, మర్దళ, మేఘ అనేటువంటి దశనాదాలు. ఈ శ్రోత్రేంద్రియములతో తెలుస్తూ వాటిని తుది నాదమైనటువంటి మేఘనాదం అంటే ఆ మేఘనాదమే ప్రణవనాదం. దానిలో మనస్సును లయము చేయుటయే లయయోగం. ఇక రెండవది ఎలా అంటే ప్రత్యేగాత్మగా భ్రూమధ్య స్థానమునందు తెలిసేటువంటి ఆపో జ్యోతి ఏదైతే ఉన్నదో దాని యొక్క బిందువునందు ప్రాణరూపమైనటువంటి ప్రకృతిని లయము చేయటమే రెండవ భేదం. ఇక మూడు, ఈ మహాలయం అంటే స్వయం ప్రకాశ పరబ్రహ్మమునందు జీవేశ్వర జగత్తుల లయ చింతన చేయటం. ఇట్టి భేదముల వల్ల దీనిని లయక్రియ అంటారు. ప్రకృతి పురుష సంయోగము వలననే కదా సృష్టి. నక్షత్రాది సకల పదార్థంబులు ప్రకృతి పురుషునిలోనే ఉన్నాయి. ఆధారంలో ఉండబడేటువంటి కుండలీ శక్తి సుషుప్తి యందు ఉన్నంత వరకు బాహ్య సృష్టి జరుగుతూ ఉంటుంది. కుండలీ శక్తిని మేలుకొలిపి పురుషుని యందు లయం చేసినట్లయితే ఇక సృష్టి లేదు. కాబట్టి ప్రకృతిని పురుషుని యందు లయము చేయుటకు అలా జరిపించే విధానాన్నే లయయోగము అంటారు. పురుష స్థానం ఎక్కడుంటుంది? సహస్రారంలో ఉంటుంది. కుండలీ శక్తి ఎక్కడుంటుంది? ఆధార చక్రంలో ఉంటుంది. ఇది తమ ప్రధానమైనటువంటి సుషుప్త్యావస్థ అక్కడ ఉన్నది. కాబట్టి ఈ కుండలినీ శక్తిని మేలుకొలిపి బ్రహ్మదండి నుండి ఊర్ధ్వముఖంగా పరిణమింపజేసి పురుషుని యందు లయింపు చేయాలి. ఆ సహస్రారంలో ఉండే పురుషుని యందు లయచింతన ఎంతవరకైతే ఉంటుందో అంతవరకు దానిని సమాధి అని చెప్తారు. లయయోగము వలన అజ్ఞాన ఆవరణం నశిస్తుంది. పరమాత్మ అయినటువంటి బ్రహ్మత్వం నేను పొందగలను అనేటువంటి నిశ్చయం కలిగి ఉంటుంది అక్కడ. దీనికే శ్లోకం ఏం చెప్తుంది అంటే, సశబ్దే కేవలే కుంభే ప్రాప్తే విష్ణు పదం మరుత్ తదాకులు తమోరైక్యం జీవాత్మ పరమాత్మనో నిశ్శబ్దం తత్వమిథ్యా హుద నిర్వ్యాచ్యం పరం పదం భూతేంద్రియాది ప్రకృతే తత్వానాంచలయాత్మకం. తత్వానాం చలయాత్మకం. శబ్దముతో కూడిన కేవల కుంభకములో విష్ణు పదమును వాయువు పొందినప్పుడు నిశ్చయముగా జీవాత్మ పరమాత్మలు ఆ రెంటికి కూడా ఐక్యం కలుగుతూ ఉంటుంది. శబ్దము లేని దీనిని తత్వమని, అనిర్వాచ్యమని, పరమమైన పదమని చెప్తారు. భూతము ఇంద్రియము మొదలగు ప్రకృతి యొక్క తత్వముల యొక్క లయరూపమవుతూ ఉంటుంది అక్కడ. లయయోగము వలన బ్రహ్మమునందు అజ్ఞాన రూపమైనటువంటి ప్రకృతి కారణ శరీర రూపమై లయమగుతూ ఉన్నది. కావున కారణ శరీర లయక్రియ ఏదైతే ఉన్నదో దానిని లయయోగం అనాలి. ఇక తరువాతది హఠయోగం. ఈ ప్రాణ అపాన వాయువులను ఐక్యం చేయటమే హఠయోగం. భవే దష్టాంగ మార్గేణ ముద్రాకరణ బంధనై తదా కేవల కుంభేన హఠయోగి వశానిలహ అని దీనికి శ్లోకం.
అష్టాంగ మార్గముల చేతను, ముద్రాకరణ బంధనముల చేతను, అట్లే కేవల కుంభకముల చేతను వశపరుపబడిన ప్రాణవాయువును కలవాడు హఠయోగి అవుతున్నాడు. హఠయోగ నిర్ణయం ఏంటంటే రూపనామ క్రియాత్మకముకు సకల ప్రపంచము పరమాత్మ అయిన నిర్ణయించి మంత్రయోగము వలన తన స్వరూపాన్ని పరమాత్మ యందు ఐక్యమునర్చిన రూపముగా స్థూల శరీరమందరి సూక్ష్మ శరీరమును చిత్తవృత్తి యందు నిరోధించుట హఠయోగం. కర్మ నిర్మితముగా ఉండబడేటువంటిది సూక్ష్మ శరీరం, దీని కర్మానుసారముగా పుట్టేటువంటిది స్థూల శరీరం. ఈ రెండు కూడా ఏకంగానే ఉంటాయి, విడిగా ఉండవు అవి. కావున స్థూల శరీరము చే సకల పద్ధతులు సాధించి అట్టి సాధన సత్తా సూక్ష్మ శరీరమందు ప్రయోగింపజేసి సూక్ష్మ శరీరమును చెలింపనీయక అలా ఉండగలగటం హఠయోగం. చిత్తవృత్తి నిరోధమే హఠయోగమని దీని యొక్క ఫలితార్థం. శరీర కపనాశముచే అంటే శ్లేష్మం వల్ల మంచి స్థిరాన్ని పొందుతూ ఉంటుంది. ఇది నిజం. ఎట్టంటే దేహదారులకు హఠయోగముచే నశిస్తూ ఉన్నది అది. ఇంకా చెప్పాలి అంటే షణ్ముఖీ ముద్రచే నేత్ర శ్రోత్ర నాసికములు మూసి వాయువులను ఊదివేసి ఓంకారమును పూరించి ద్వక్షరి అయిన అజప మంత్రం సోహం అనునది కుంభకమున నుంచి సకారమును రేచకము చేసి మూల బంధోధ్యాన బంధములచే షట్కమలముల బంధించి వాయువును సుషుమ్నా నాడిలో నుండి సహస్రారమునకు చేర్చియుంచి వాయువును వశము చేసుకుని అక్కడున్న జ్యోతి స్వరూపమందు నిలిచేది ఏదైతే ఉన్నదో అదే హఠయోగం. ఇక్కడ ఏం చెప్తారంటే అనహతచ్చ శబ్దచ్చ తచ్చమో ధ్వని నిరంతరం ధ్వన్యంతర్గతం జ్యోతిర్జ్యోతిరంతర్గతం మనహ అనేది అష్టాంగ యోగాలచే, ఆ అష్టాంగ యోగ సాధనములచే ఇరవై ఏడు సంవత్సరాలు సాధించినట్లయితే ఈ అష్టసిద్ధులు కలుగుతాయి. ఇదే హఠయోగం. కొందరు పృథ్వీను అండాండమును జీవరాశులన్నీయును పిండాండమునియు ఆకాశమును బ్రహ్మాండముగా అయినటువంటి ఈ మూటిని ఐక్యము చేసి ఉపాసించటం హఠయోగము అని చెప్తారు. ఇక నాలుగవదైనటువంటి రాజయోగాన్ని రేపు ముచ్చరించుకుందాం. జై గురుదేవా.